హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చానండి. నేను ఒక కోరిక కోరుకున్నాను, అందుకనే వచ్చానన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మాకు భద్రాచలం సాయిబాబా టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తే అది నెరవేరుతుందనే ఒక నమ్మకం అయితే ఉందండి. ఎట్లా అంటే సంతానం లేని వాళ్ళకి, ఉద్యోగం రాని వాళ్ళకి, పెళ్ళి కాని పిల్లలకి, సో ఇలా చాలామంది ఉన్న వాళ్ళందరికీ మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలా వారాలు చేస్తే ఒక 5 వారాలు కానీ 9 వారాలు కానీ వచ్చి పూజ చేస్తే ఆ కోరిక అనేది నెరవేరుతుంది అనమాట. అందుకనే మనం ఒక కోరిక కోరుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చి చేయాలన్నమాట. నేనైతే టెంపుల్కి వచ్చినప్పుడు ఇంకా అయ్యగారు రాలేదండి, లాక్ చేసిందనమాట. సో నేను వచ్చేసి దండం పెట్టుకొని పూజ చేసుకొని అయ్యగారు వచ్చేదాకా వెయిట్ చేశాను అనమాట. అండ్ ఎదురుగా సాయిబాబా టెంపుల్ కూడా ఉందండి. సాయిబాబా టెంపుల్కి కూడా వెళ్ళాను. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. ఎవరైనా సరే మనకి ఒక జాబు, మనం జాబుకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము, అది మనకి జాబు రానప్పుడు సో మనకి ఇట్లా 5 వారాలు 9 వారాలు అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేస్తే మనకు ఆ కోరిక నెరవేరుతుందనమాట. అంత పవర్ఫుల్ దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అంటే మా బాబు పుట్టినప్పుడు కూడా మా బాబుకి కీడు అనేది ఏదైనా వస్తే ఇక్కడే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లోనే శాంతి చేసామన్నమాట. సో ఇట్లా ఏదైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు ఆ తండ్రికి మనం పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. మీకు నచ్చితే మీరు కూడా చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.